Hello guys, నమస్తే అందరికీ, welcome back to my channel. ఈరోజు మంచి వీడియోతో మీ అందరు ముంగటికైతే వచ్చేసిన. అదేంటంటే మనీ సేవింగ్ టిప్ అనమాట. ఇంట్లో ఎవరైతే ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళందరి కోసం, ఇంట్లో ఉన్న బయట ఉన్న అందరి కోసం, ఆడవాళ్ళ కోసం ఏంటంటే అది మనీ సేవింగ్ టిప్ అనమాట. ఇది ఎక్కువ కాస్ట్ కూడా కాదు, 10 రూపీస్ మాత్రమే. మన ఇంటి ముంగట హరేక్ మాల్ వస్తుంది కదా, నేను వాళ్ళ దగ్గర నుంచి అయితే తీసుకున్నాను అనమాట. నాకు సడన్గా ఎందుకు వచ్చిందంటే, ఇంట్లో చిల్లర పైసలు ఉంటాయి కదా, 10 రూపీస్ కాదు 50 రూపీస్ ఎన్ని అంటే ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఏదో తీసుకొని ఖర్చు పెట్టేస్తాము, అక్కడిక్కడ పెడతాం కాబట్టి. అట్లా కాకుండా ఇట్లా గల్లు వేసుకున్నాం అనుకో, మనం ఏదైనా వస్తువు తీసుకోవచ్చు. అంటే అది 10 రూపీసే కదా, ఆఫ్టర్ ఆలే కదా అని అట్లా అనుకోకుండా ఇల్లు వేసుకున్నాం అనుకో, అది 10,000 5,000 అట్లా అయిపోతుంది ఫుల్ అయిన తర్వాత. మనం దాంతో ఆ మనీతో ఏదన్నా తీసుకోవచ్చు, చిన్న వస్తువు అయినా పర్లేదు, కానీ తీసుకున్నామన్నా మనకి ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది తెలుసా. ఇది మనం చిన్న చిన్న 10 రూపాయలు 50 రూపాయలు సేవింగ్ చేసి తీసుకున్నామని ఎంతో హ్యాపీగా. నేనైతే ఇలాంటిది ఇది థర్డ్ డబ్బా అనమాట. ఇంతకుముందు 3 సార్లు పెట్టినా, అంటే 2 సార్లు పెట్టిన. ఆ 2 సార్లతోని ఏదో ఒక వస్తువు తీసుకున్నా. ఒకసారి గోల్డ్ తీసుకున్నా, ఒకసారి అయితే సిల్వర్ తీసుకున్నా. అది ఏందో కూడా మీకు చూపిస్తా తర్వాత. కాకపోతే ఇది ఎట్లా సేవింగ్ చేయాలో చెప్పాలంటే, మా హస్బెండ్ నాకు ఒక 100 రూపీస్ ఇచ్చిండు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఆ 100 రూపీస్లలో ఒక 50 రూపీస్ నేను ఖర్చు పెట్టేదాన్ని, 50 రూపీస్ ఇలా సేవ్ చేసేదాన్ని. అట్లా రోజు ఇచ్చిన మనీ, రోజు అంటే ఎప్పుడూ ఒకసారి ఉంటాయి కదా మన దగ్గర, ఆ మనీ వేసేదాన్ని. వేసిన తర్వాత మొత్తం ఫుల్ అయిపోయిన తర్వాత కట్ చేసే, ఇక్కడ కట్ చేసి తీసి ఏదన్నా వస్తువు కానీ దేనికన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అయితే అలా అట్లా యూజ్ చేసుకునేదాన్ని. ఈ టిప్ మీకు కూడా నచ్చితే మీరు కూడా కొనుక్కొని ఇప్పటి నుంచి మనీ వేస్ట్ చేయకుండా ఇట్లా సేవ్ చేసుకొని ఏదో ఒకటి మీకు ఇష్టమైన వస్తువు తీసుకోండి. నేను ఏం తీసుకున్నానో మీకు చూపిస్తాను సార్. ఫస్ట్ అయితే నేను సిల్వర్ తీసుకున్నా, స్టార్టింగ్ కదా, ఎక్కువ కాస్ట్ అంటే ఒక 10,000 అట్లా పడి ఉండొచ్చు. అంటే అది గల్లా మొత్తం పగలగొట్టినాక ఒక 10,000 పడితే నేను ఈ సిల్వర్ పట్టీలు అయితే తీసుకున్నాను. నా దగ్గర ఉన్నాయి పట్టీలు, కాకపోతే అవి ఖరాబ్ అయిపోయినాయని ఇది నాకు అవసరం అని నేను ఇవి తీసుకున్నాను. నాకు అవసరమైన వస్తువు. ఎంత బాగున్నాయి కదా, చూపిస్తాను వన్ సెకండ్. మా మమ్మీ ఇప్పిస్తాను, కాకపోతే నేనే తీసుకున్నా. ఇది నేను తీసుకున్నప్పుడు నా హ్యాపీనెస్, ఎందుకంటే మనం సేవ్ చేసుకున్న మనీతోని ఇలాంటి ఒక వస్తువు వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. నాకైతే ఇవి చాలా నచ్చినాయి. ఇప్పటివరకు పెట్టుకోలేదు, పెట్టుకోవాలి. మొన్ననే రీసెంట్గా తీసుకున్నా. బాగున్నాయా? ఇంకొక వస్తువు కూడా తీసుకున్నాను. ఇంకొకసారి ఏం చేసినానంటే ఒకటేసారి 2 డబ్బాలు పెట్టిన. ఆ 2 డబ్బాలలో ఒక దాంట్లో చిల్లర, ఒక దాంట్లో నోట్లు వేసిన అనమాట. అట్లా రెండు ఒకసారి నిండిన తర్వాత రెండు ఒకసారి కట్ చేసిన. తర్వాత ఇది ఈ రింగ్ తీసుకున్నా, వంకు. ఇది గోల్డ్ అనమాట. ఇంతకుముందు సిల్వర్, ఇది గోల్డ్. ఇవి రెండు తీసుకున్నా. ఇంకా ఇట్లా సేవింగ్ చేసుకుంటూ ఇంకా ఇంకా తీసుకోవాలని. ఇంకొకటి ఏంటంటే ఇట్లా మనం ఇట్లా ఇది డబ్బాలు పెడుతున్నాం, గల్లలు పెడుతున్నాం అని ఎవరికి చెప్పకుండా, అంటే ఇప్పుడు మెయిన్లీ మీ హస్బెండ్స్కి చెప్పకుండా, ఎందుకంటే ఏదన్నా అవసరం వచ్చింది అనుకో వాళ్ళ అవసరాలకు వాడుకుంటారు. సో చెప్పకుండా ఈ వీడియో కూడా మా హస్బెండ్ తీస్తున్నాడు, నవ్వుతున్నాడు బ్యాక్ నుంచి, అందుకోసమే చెప్తున్నాను అనమాట. ఎవరికి చెప్పకండి, మీరే ఇట్లా జంప్ చేసుకొని సర్ప్రైజ్ చేయండి. నేను కూడా అసలు చెప్పలేను, సర్ప్రైజ్ షాక్ అయ్యిండు తీసుకున్న తర్వాత, అమ్మో నువ్వే మస్తున్నావు కదా, మస్తు సేవ్ చేస్తున్నావు కదా నాకన్నా అన్నాడు. సో మీరు కూడా ఇట్లానే సేవ్ చేసుకోండి, మీకు ఇష్టమైన వస్తువు తీసుకోండి. Thank you. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే కామెంట్ చేయండి. Thank you.